గాజాపై ఇజ్రాయెల్ పెద్ద ఎత్తున దాడులు చేస్తున్న నేపథ్యంలో ఫ్రాన్స్ కీలక నిర్ణయం తీసుకుంది. పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించనున్నట్లు ఫ్రాన్స్ పేర్కొంది. ఈ మేరకు ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ ఓ ప్రకటన చేశారు. మధ్యప్రాచ్యంలో శాశ్వతంగా శాంతి నెలకొనాలనే స్థిరమైన నిబద్ధతకు అనుగుణంగా పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తించాలని నిర్ణయం తీసుకున్నట్లు ఆయన చెప్పారు. సెప్టెంబర్లో జరిగే ఐక్యరాజ్యసమితి సర్వసభ్య సమావేశానికి ముందు ఈ ప్రకటన చేయనున్నట్లు మెక్రాన్ తెలిపారు. గాజాలో యుద్ధం ముగియటం, ప్రజలకు ఉపశమనం కల్పించడమే తమ ముందున్న తక్షణ కర్తవ్యమని మెక్రాన్ పేర్కొన్నారు. తక్షణం కాల్పుల విరమణ పాటించడంతో పాటు బందీల విడుదల, గాజా ప్రజలకు మానవతా సాయం అందించడం, గాజాలో సైనిక బలగాల ఉపసంహరణ, పునర్నిర్మాణం చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. గాజాలో మానవతా సంక్షోభం అంతకంతకు పెరగటం, వేలాది మంది చనిపోవడంతో పాటు సంక్షోభంలో అనేక మంది చిక్కుకొని ఆకలి చావులు సంభవిస్తున్న నేపథ్యంలో ఫ్రాన్స్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. యూరోప్కు చెందిన అత్యంత శక్తివంతమైన దేశం ఈ ప్రకటన చేయటం ప్రాధాన్యం సంతరించుకుంది.